గుంటూరు నగరంలో అన్ని రకాల ఫైనాన్స్ కి సంబంధించిన లోన్లను అందించేందుకు కరకులా ఫైనాన్షియల్ సర్వీసెస్ ను స్థానిక కాకాని రోడ్లో సిటీ మార్కెట్ నందు శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫైనాన్స్ సర్వీసెస్ నిర్వాహకులు వాసు మాట్లాడుతూ అన్ని రకాల ఫైనాన్స్ సర్వీసులకు సంబంధించిన సేవలను కూడా ఒకే చోట అందించేందుకు గుంటూరు నగరంలో 10వ బ్రాంచ్ ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా విద్యార్థులకు education loans, personal loans, housing loans, car loans, gold loans, general insurance, health insurance, vehicle insurance వంటి అన్ని రకాల సర్వీసులు కూడా అందుబాటులో ఉన్నట్టు తెలిపారు. అంతేకాకుండా అన్ని రకాల బ్యాంక్ లోన్లు కూడా అందించినట్లు తెలిపారు.
కూరా క్లాస్ ఫైనాన్స్ సర్వీస్ అండి. ఇది 10వ బ్రాంచ్. సంస్థ స్థాపించి 16 సంవత్సరాలు అయింది. మేనేజింగ్ డైరెక్టర్ వచ్చేసరికి కూరాకుల రాజేష్ గారు. అయితే ఈ ఆర్గనైజేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామాన్యుడి దగ్గర నుంచి మంచి వ్యాపారస్తుల దాకా కూడా ఫైనాన్షియల్ సర్వీసెస్ చేయటం అనేది ఈ ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం. 50,000 రూపాయల లోన్ దగ్గర నుంచి ఎన్ని కోట్ల రూపాయలైనా సరే లోన్ మేము బ్యాంక్ ద్వారా చేయించగలం. మేము ఏ వ్యక్తికైనా సరే, ఎటువంటి వ్యక్తికైనా సరే ఫైనాన్షియల్ సర్వీసెస్ నీడ్ ఉన్న వ్యక్తులు మా దగ్గరికి వస్తే వాళ్ళకి బ్యాంక్ ద్వారా మేము, అది బ్యాంక్ అవ్వచ్చు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సెక్టర్ అవ్వచ్చు, వీటి ద్వారా మేము లోన్ చేయించగలం ఎవరికైనా సరే. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఒక సామాన్యుడు లోన్ తీసుకోవాలి బ్యాంకుకి వెళ్ళి అని అంటే వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ కావచ్చు, దాని ప్రాసెస్ కావచ్చు, కొంత తెలియకపోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా మేము చేసి పెట్టి వాళ్ళకి డాక్యుమెంటేషన్ అంతా చేయించి వాళ్ళకి లోన్ ఇప్పించేటువంటి బాధ్యత మేము తీసుకుంటాము. మేము అన్ని రకాలైనటువంటి లోన్స్ చేస్తాం. బిజినెస్ లోన్స్ కానీ, పర్సనల్ లోన్స్ కానీ, వెహికల్ లోన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డిమాట్ అకౌంట్స్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఇవన్నీ మా ఆర్గనైజేషన్ లో ఉన్నది. కాబట్టి మా ఆర్గనైజేషన్ యూజ్ చేసుకొని ఫైనాన్షియల్ అవసరం ఎవరున్నా సరే వచ్చి మమ్మల్ని సంప్రదించగలరు. మా
అండి, మన కూరాకుల ఫైనాన్స్ 10వ బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా మా కొమ్మవాసు గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అండి, నా పేరు శివం. ఈరోజు కొమ్మ వాసు గారి ఆహ్వానం మేరకి హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. చాలా సంతోషం. అన్నయ్యకి ఆల్ the best చెప్తూ ఈ బ్రాంచ్ సర్వీస్ ని, ఈ ఫైనాన్స్ సర్వీస్ ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best అన్నయ్య.
ఫైనాన్స్ ఆఫీస్ ఈ రోజున Kakani road Padmaja petrol bunk opposite city complex లో 143 నుంచి 146 దాకా మన ఇక్కడ ఆఫీసు కార్యాలయం ఈ రోజున ప్రారంభోత్సవం చేయటమైంది. సామాన్య మానవుడు చాలా మంది ఈ రోజున 10 రూపాయలు 15 రూపాయలు వడ్డీలు తీసుకొని అవి కట్టలేక చాలా మంది ఆర్థికంగా మానసికంగా కుంగిపోతూ చాలా మంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా మనం చూసాం. అది దృష్టిలో పెట్టుకొని ఈ రోజున అతి తక్కువ వడ్డీతో పర్సనల్ లోన్ కానీ, కార్ లోన్స్ కానీ, హౌసింగ్ లోన్స్ కానీ ఏమైనా కానీ మన కొమ్మావాసు గారు ఈ రోజున ఇక్కడ కార్యాలయం ప్రారంభోత్సవం చేయటం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ యొక్క అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలే కాకుండా ఈ చుట్టుపక్కల రేపల్లి దగ్గర నుంచి కానీ, మాచర్ల దగ్గర నుంచి కానీ, జిల్లా వాళ్ళు ఎవరైనా కానీ, ఇది బస్ స్టాండ్కి నియరెస్ట్ ఆఫీసు కార్యాలయం. తప్పకుండా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున ఈ కార్యాలయం ఎంప్లాయీస్ అందరికీ కూడా.